భారత క్రికెట్ దిగ్గజం విరాట్ కోహ్లి టెస్టు క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ఈ నిర్ణయానికి అతని భార్య అనుష్క శర్మ తన ప్రేమ, గౌరవంతో కూడిన భావోద్వేగ ప్రతిస్పందనను తెలిపింది. అందరూ రికార్డులు, మైలురాళ్ల గురించే మాట్లాడవచ్చు, కానీ నాకు మాత్రం నువ్వు దాచుకున్న కన్నీళ్లు, బయటకు తెలియకుండా నీతో నువ్వు చేసిన యుద్ధాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఈ ఫార్మాట్ పట్ల నీకున్న అమితమైన గురించి నాకు తెలుసు. నీ నుంచి ఈ ఫార్మాట్ ఎంత లాగేసుకుందో నాకు తెలుసు. ప్రతి టెస్టు సిరీస్ తర్వాత నువ్వు మరింత రాటుదేలడంతో పాటు మరింత నిరాడంబరంగా తయారయ్యేవాడివి. నీ ఈ ప్రయాణానికి సాక్షిగా ఉండటం నాకు దక్కిన విశేష గౌరవం. నువ్వు టెస్టు క్రికెట్ నుంచి రిటైర్ కాబోతున్నావని చాలాసార్లు ఊహించాను. అయితే నువ్వు మాత్రం నీ మనసు చెప్పిన మాట విన్నావు. నువ్వు ఇప్పుడు ఇలా వీడ్కోలు పలకడం నా ఒట్టు భారత దిగ్గజ క్రికెట్ కోహ్లి సతీమణి అనుష్క శర్మ భావోద్వేగానికి లోనైంది. తన భర్త టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన సందర్భంగా ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ప్రేమపూర్వక నోట్ షేర్ చేసింది అనుష్క. కాగా 14 ఏళ్ల టెస్టు కెరీర్కు కోహ్లీ గుడ్ బై చెప్పిన విషయం తెలిసిందే. ఇంగ్లండ్తో కీలక సిరీస్కు ముందు అతడు ఈ మేరకు తన నిర్ణయాన్ని ఇన్స్టా వేదికగా వెల్లడించాడు. కొనసాగాల్సింది. ఈ నేపథ్యంలో 36 ఏళ్ల కోహ్లీ మరికొన్నాళ్ల పాటు సంప్రదాయ ఫార్మాట్లో కొనసాగాల్సిందని అభిప్రాయపడుతున్నారు. టెస్టు ఈ క్రమంలో అనుష్క పై విధంగా స్పందించడం గమనార్హం. మూడు ముళ్ల బంధం, ముచ్చటైన పిల్లలు. కాగా బాలీవుడ్ హీరోయిన్ అనుష్క శర్మతో ప్రేమలో ఉన్న కోహ్లీ 2017 డిసెంబరు 11న ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ జంటకు 2021 జనవరి 11లో కుమార్తె వామిక జన్మించింది. ఆ తర్వాత మూడేళ్లకు అంటే ఫిబ్రవరి 15, 24 కుమారుడు అకాయ్కు విరుష్క జన్మనిచ్చారు. తమ పిల్లలిద్దరిని సోషల్ మీడియాకు ఇంతవరకు వారి ముఖాలు రివీల్ చేయలేదు. అంతేకాదు, పిల్లల గోప్యత, భవిష్యత్తు దృష్ట్యా ఎక్కువగా లండన్లోనే కాలం గడుపుతున్నారు. శతకాల ధీరుడు ఇక టీ20 ప్రపంచకప్ 2024 గెలిచిన తర్వాత అంతర్జాతీయ టీరమ్లకు కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా టెస్టులకు గుడ్ బై చెప్పిన ఈ రన్ మెషిన్ వన్డేల్లో మాత్రం కొనసాగనున్నాడు. కాగా కోహ్లీ అంతర్జాతీయ కెరీర్లో మొత్తంగా 82 శతకాలు ఉన్నాయి. టెస్టుల్లో 30, వన్డేల్లో ఎవరికీ సాధ్యం కాని రీతిలో 51 శతకాలు బాదిన కోహ్లీ టీమిండియా తరఫున టీ20లోనూ సెంచరీ నమోదు చేశాడు. ప్రస్తుతం ఐపీఎల్ 20 కోహ్లీ టీమిండియా తరఫున టీమధ్యలోనూ విజేతగా నిలపాలనే పట్టుదలతో ఉన్నాడు. ఇక 2008 నుంచి ఆర్సీబీకే ఆడుతున్న కోహ్లీ ఐపీఎల్లో ఇప్పటిలో ఏముంది అద్దుల తినేసలైనది రాయలి ఏవనందీలు. మండిపడుతున్న అభిమానులు కోహ్లీ టెస్టు క్రికెట్కు వీడ్కోలు చెప్పినా అతని కెరీర్ అద్భుతమైనది. అనుష్క శర్మ భావోద్వేగ ప్రతిస్పందన ఆ జంట మధ్య ఉన్న ప్రేమను చాటుతుంది.